ఎవరెన్ని కుట్రలు చేసినా మళ్ళీ మీరు కోరుకున్న తెలుగుదేశం పార్టీనే మనకు అధికారంలోకి వస్తుంది. పాపం మన సినిమాటోగ్రఫీ అయితే కనుక సోదరి రోజా గారికి అని చెప్పని ఇలా రకరకాలుగా, అంటే వాళ్ళకి అసలు ఇంకా గెలుపే లేదు. ప్రజలు ఏప్రిల్ 11వ తేదీన ఎవరి వైపు ప్రజలు నిలబడ్డారు, ఎవరిని గెలిపించబోతున్నారు అని చెప్పని ఆ రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా ఆగలేక పోర్ట్ఫోలియోలు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే నేమ్ బోర్డు కూడా ఆయన అప్పుడే ప్రింట్ చేయించేసుకున్నారు. వీళ్ళేమో పోర్ట్ఫోలియోని పనిచేసుకుంటున్నారు, సెక్రటరీ లాగా ఎవరు ఉండాలి అనేసి. నిజంగా రాష్ట్ర ప్రజలంతా వీటిని గమనిస్తూ ఉన్నారు. ఏమవుతోంది వీళ్ళకి మరీ ఇంత పదవి పైన వ్యామోహం ఉన్న వాళ్ళు నిజంగా ప్రజలకి సేవ చేద్దామనే ఆలోచన వాళ్ళకి ఏ కోశానైనా ఉందా? ఒక 1% అయినా మనకు ఉందా? లేదు, అధికారంలోకి రావాలి, మళ్ళీ లక్షల కోట్లు అప్పనంగా ప్రజల సొమ్ము దోచుకోవాలి అని చెప్పని ఇప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని నానా రకాలుగా, అంటే వారి పైన ఇదొక శాపంలాగా తయారైపోయింది వైసీపీ పార్టీని రాష్ట్ర ప్రజలందరూ చీదరించుకునే విధంగా ఈ రోజు ఎలక్షన్స్ తర్వాత కూడా వాళ్ళు చేస్తున్నారు. దాడులు చేయిస్తారు మహిళల పైన, అధికారుల పైన దాడులు చేయిస్తారు, లేకపోతే పార్టీ కార్యకర్తల పైన, తెలుగుదేశం కార్యకర్తల పైన కూడా దాడులు చేయిస్తూ ఉంటారు. ఇంకా ఇలా రకరకాలుగా మీరు చెయ్యని అక్రమం అంటూ ఏమైనా ఉందా?
ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఏమీ జరగలేదు. కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం మహిళా నాయకురాలు యామినికి, తెలుగు తమ్ముళ్లకు మాత్రము ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటుతో ఇచ్చిన తీర్పు కంటి మీద కునుకు లేకుండా చేసింది. ప్రజలు అభిమానంతో ఈరోజు వైసీపీ నాయకులు ఏ శాఖలలో ఎవరు ఉంటే బాగుంటుంది, ఎవరికి ఏ పోర్ట్ఫోలియో ఉంటే బాగుంటుంది అని వాళ్ళు చర్చించుకుంటుంటే ఈరోజు yamini గారికి కడుపు మంట ఎందుకు అని నేను అడుగుతున్నాను. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎలాగైనా దించాలని కసితో ప్రజలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఓటు వైసీపీ నాయకులకు వేశారు కాబట్టి వైసీపీయే రాబోయే ప్రభుత్వాన్ని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రజలంతా చర్చించుకుంటున్నారు. దాన్ని తట్టుకోలేకుండా మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదని మేము హెచ్చరిస్తున్నాం. ఇంకొకటి, మళ్ళీ అధికారంలోకి రావాలి అని రాష్ట్ర ప్రజలను దోచుకోవాలని, అప్పుల పాలు చేయాలని ప్రయత్నిస్తుంది తెలుగుదేశం పార్టీ. అందుచేతనే ఈరోజు పదవీ వ్యామోహంతో ఎలక్షన్స్ కోడ్ ఉన్నప్పటికీ కూడా పోలింగ్ రోజు రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించారు, దాడులు జరిపారు, మహిళల్ని ఇష్టానుసారంగా కొట్టారు. ఆ రోజు ఎలక్షన్స్ రోజు వైసీపీ నాయకులపైన జరిగిన దాడులు ప్రతి ఒక్కరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాకుండా యావత్ ప్రపంచము చూసింది. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరు చేసే పనులు గురువింజ కింద సామెతను గుర్తు చేసేలా ఉన్నాయి. అల్లర్లను సృష్టించింది మీరు. పట్టిసీమ గురించి మాట్లాడుతున్నాం. పట్టుసీమ గురించి బుగ్గన మాట్లాడడంలో తప్పేంటి అని నేను అడుగుతున్నాను. ప్రజలని నిండా మోసం చేసి ఈరోజు పట్టిసీమ వల్ల అభివృద్ధి చెందింది తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు. మీరు వైసీపీ నాయకులను విమర్శించే స్థాయి మీది కానే కాదు. ఈరోజు వైసీపీ నాయకులను విమర్శించే ముందు ముఖ్యంగా మీ గురించి మీరు తెలుసుకోవాలి. ఈ ఆంధ్ర రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ, యావత్ ప్రపంచంలో కానీ మీ యువ నాయకుణ్ణి ఏమని పిలుస్తున్నారో మీరు గుర్తు తెచ్చుకోవాలి. మల్లెపూల yamini గారు అని నేను ఈ విధంగా గుర్తు చేస్తున్నాను. ఈరోజు వైసీపీ ఎట్లయినా ప్రభుత్వాన్ని చేపట్టబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని ప్రజలందరూ విశ్వసిస్తూ మీకు తెలుగుదేశం పార్టీకి కేల్కతం దుకాన్ బంద్ అని వాళ్ళందరూ చెప్తుంటే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుముకున్నట్టుగా మీ అంతలో మీరే గొప్పలు చెప్పుకుంటూ మీ అంతలో మీరే జగన్మోహన్ రెడ్డి గారు కాదు, టీడీపీ ప్రభుత్వం వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తాడు అని గొప్పలు చెప్పుకుంటే ఈరోజు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగిన పరిస్థితి కనిపిస్తుంది. మీరు మోడీ గారి గురించి మాట్లాడుతున్నారు. మోడీ గారికి ఆస్కార్ అవార్డు వస్తుందో రాదో మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మీ లీడర్ చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోటు పొడవడంలోనూ, దండలు వేయడంలోనూ, దండాలు పెట్టడంలోనూ, ముఖ్యంగా వంగి వంగి దండాలు పెట్టడంలోనూ, డేటా చోరీ విషయంలో డేటా చోరీ బాబాను మీ యువ నాయకుడు లోకేష్ బాబు డాటా బాబును వాళ్ళిద్దరిని పొగడడంలో yamini గారికి కూడా ఆస్కార్ అవార్డు రావడంలో సందేహమే లేదు. మీ అంత పెద్ద ఆర్టిస్టులు, గొప్ప ఆర్టిస్టులు ప్రపంచంలో ఎక్కడా లేరు. ఈరోజు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు తేడా లేకుండా మీరు అల్లర్లు సృష్టిస్తున్నారు, రాజకీయాన్ని పులుముతున్నారు, శవరాజకీయాలు చేస్తున్నారు. మోడీ గారు చేస్తున్నారు అని మీకు తెలిసినప్పుడు 4.5 సంవత్సరాలుగా బీజేపీతో ఎలా కాపురం చేశారని నేను అడుగుతున్నాను.
గత 5 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు నిద్రపోయాడని నేను అడుగుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బర్త్డే అని 70 ఏళ్లలో కూడా బాగా పనిచేస్తున్నాడని చెప్తున్నారు. ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేసింది ఏంటి అని నేను ప్రశ్నిస్తున్నాను. 5 సంవత్సరాలు నిద్రపోయి ఈరోజు ఒక్కరోజు పనిచేస్తే అభివృద్ధి జరుగుతుందా అని నేను అడుగుతున్నాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడిని మంచోడు, 40 ఏళ్ల అనుభవం ఉంది అని చెప్పి మావాడు మంచోడు అని మందుల సంచి అప్పచెప్పితే ఆ మందుల సంచిని ఎత్తుకొని పారిపోయాడంట చంద్రబాబు నాయుడు లాంటి వాడు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలోకి వస్తుంది, ప్రత్యేక హోదా వస్తుంది, విభజన హామీ చట్టంలో అన్ని అమలు జరుగుతాయి అని చంద్రబాబు నాయుడుకు ఓటేసి 5 సంవత్సరాలు పదవిలో నిలబెడితే ఆంధ్ర రాష్ట్రాన్ని అంధకార ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. అలాంటి చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇంకొకసారి సీఎం అవ్వాలని, కొడుకును సీఎంగా చేయాలని దరిద్రమైన ఆలోచనలతో ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తాన్ని ఎలాగైనా అప్పుల పాలు చేసి తాకట్టు పెట్టాలనే దురుద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. అలాంటి చంద్రబాబు నాయుడు గురించి నువ్వు మాట్లాడతావా? ఈ జగన్మోహన్ రెడ్డి గారే ఖచ్చితంగా కాబోయే సీఎం అనడంలో సందేహం లేదు. మీరు వైసీపీ నాయకులపైన అవాక్కులు చవాకులు మాట్లాడారంటే మర్యాద ఉండదని హెచ్చరిస్తున్నాం. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుముకున్నట్టు కాకుండా ప్రజలు ఏమి చేశారు, ప్రజలు మీకు ఎందుకు ఓటేయాలో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఈ విధంగా సూచిస్తున్నాను.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.